ఇప్పుడు నాకు కుటుంబ సమస్యలు ఉన్నాయని, లేకపోతే బయట సమస్యలు ఉన్నాయని, లేకపోతే ఎవరో ఏదో పొగిడారని, లేదా విమర్శించారని, ఇవన్నీ వీటిని బట్టి కాదు. ఎప్పుడైనా నాకు మరణము కలుగునంత వేదన, మరణము కోరునంత వేదన ఎప్పుడన్నా నాకు కలిగింది అంటే దేని బట్టి కలిగిందో తెలుసా? దేవుని ఎక్కువగా నేను సేవించలేకపోతున్నాను, దేవునికి ఎక్కువ తృప్తి కలిగించే విధంగా నేను ఉండలేకపోతున్నాను, దేవునికి ఇంకా ఎక్కువగా నమ్మకంగా నేను ఉండాలి కానీ ఉండలేకపోతున్నాను, దేవునికి ఇంకా సమీపంగా నేను వెళ్ళాలి కానీ వెళ్ళలేకపోతున్నాను, ఆ అవకాశం నాకు దొరకట్లేదు, అడ్డగించబడుతున్నాను, వెనక్కి నెట్టివేయబడుతున్నాను. నాకు ఇవన్నీ ఏమీ వద్దు, నాకు యేసయ్యకు దగ్గరగా ఉండటం కావాలి, యేసు కావాలి, యేసుతో జీవితం కావాలి, యేసుతో సాంగత్యం కావాలి, యేసుకు నాకు మధ్య ఏది తట్టుకోలేకపోతున్నాను, నాకు ఆయన కావాలి. ఒకవేళ ఆయనకు సంతృప్తికరంగా సంతోషకరంగా నేను ఉండకపోతే ఆ జీవితమే నాకొద్దు, దానికి ప్రతిగా నాకు మరణమే కలగాలి. ఇది నేను మాట ఇప్పుడు మాట్లాడటం కాదు, కొన్ని సంవత్సరాల క్రితమే ఒక పాటలో పాడుకున్నాను. అమ్మైన మరచేను కొన్ని వేళ, మరొక నువ్వు కాచేవు అన్ని వేళ, నా మంచి స్నేహితుడా మరువలేను నీ ప్రేమ, నీ ప్రేమ మరచుట కంటే మరణమే మేలు సుమా. గుర్తుందా? కొంతమంది వినలేదేమో ఈ పాట. విన్నారా? వింటే గుర్తు వస్తుంది. ఏం పాట అది? యేసు నీ అనురాగం నిజమైన మమకారం అనే పాట. అక్కడ నిన్ను వీడి బ్రతకడం కంటే చచ్చిదే మేలు. కాబట్టి నేను ఎక్కువ ఎప్పుడన్నా కృంగిపోయాను, ఎప్పుడన్నా దుఃఖపడ్డాను అంటే ఆయనను కలవవలసిన రీతిలో సరిగ్గా కలవలేకపోతున్నాను, ఆయన్ని సమీపించలేకపోతున్నాను, స్పర్శించలేకపోతున్నాను, ఆయన ఏదో నాకు దూరమైనట్టు అనిపిస్తుంది, నా చర్యలలో నేను ఆయన్ని ఎక్కువ బాధ పెడుతున్నట్టు అనిపిస్తుంది. అలా ఈ వేదన కలిగినప్పుడు నా హృదయం మరణాన్ని అపేక్షించింది. ఇది అంటే మీలో కొంతమందికి డౌట్ కదా, ఏమొచ్చిందిరా నీకు, నువ్వు సావును కోరటానికి కారణం ఏంటని అడు అనుకుంటారు కదా. ఏమొచ్చిందంటే ఇది వచ్చింది. క్లారిటీ ఉంది కదా? రైట్. నిద్రపోతున్న గట్టిగా స్తోత్రం చెప్దాం, ఇంకోసారి చెబుదాం, ఇంకోసారి చెబుదాం. నాకు తెలుసుగా మీరు చెబుతూనే ఉంటారు. నేను నిద్ర నిద్రపోతున్న వాళ్ళని చెప్పమంటే మీరు లేచి ఉన్న వాళ్ళు చెబుతారు. మీరు స్తోత్రం అని ఒక్కటే అంటారు కానీ ముందేం చెప్పా నేను.
మెలకుతున్న వాళ్ళు చూద్దాం. కానీ ఇప్పుడు నేను నాలుగు రకాల బలహీనతలు చెప్పా. మొదటిది ఏంటి? జ్ఞాన విషయంలో బలహీనత లేదా క్యారెక్టర్. మొదటిది క్యారెక్టర్ విషయంలో బలహీనత, రెండవది జ్ఞాన విషయంలో బలహీనత, మూడవది శరీర బలహీనత అండి. వామ్మో మర్చిపోయినారా? మూడు. నాలుగోది నిరాశ, సాతాను కలిగించేటువంటి కృంగుబాటు అనే బలహీనత. అన్నీ బాగానే ఉంటాయి, కొంతమంది ఊరికని దిగాలుగా కూర్చుంటారు. ఎప్పుడన్నా చూడ మొఖాల్లో కళా కాంతి ఉండదు, మొఖాల్లో ఎప్పుడు ఏదో నిరాశ, నిస్పృహ. సాతాను చేసే మోసం అది. అందుకే దీనికి వ్యతిరేక పదం ఆత్మ ఫలములో చెప్పాడు. అయితే ఆత్మ ఫలమేమనగా గలతీ పత్రిక ఐదు ఇరవై రెండులో ఆత్మ ఫలమేమనగా ప్రేమ, రెండవది సంతోషం. సంతోషం నీకున్న దానిలోనే, నీ ఉన్న స్థితిలోనే దేవుని బట్టి నువ్వు సంతోషంగా ఉంటూ నేర్చుకో. హల్లెలూయా. సాతాను నిరాశలు తెస్తాడు. అందరిని చూడు, నిన్ను చూసుకో, వాళ్ళు అలా ఉన్నారు, వీళ్ళు ఇలా ఉన్నారు, నువ్వు ఎలా ఉన్నావు, నీ బతుకెందుకు ఇట్లా ఉంది అని వాళ్ళని వీళ్ళని చూపించి నిన్ను నీకు చూపించి ఈ లూసిఫర్ చేసే పనులన్నీ ఏ అన్నీ బాగున్నా సరే నిన్ను నిరాశలోకి నెడుతుంటాడు వాడు. నీకున్నంతలో నువ్వు మంచిగానే ఉన్నావు, దేవునికి స్తోత్రం. దీనికి వ్యతిరేకంగా పౌలు మాట్లాడుతూ జైల్లో తానుండి, నేను జైల్లో ఉండి కూడా హ్యాపీగా ఉన్నాను, మీరు విడుదల పొంది ఉన్నారు, బయట ఉన్నారు, స్వేచ్ఛగా ఉన్నారు, మీరు ఆనందించకపోవటానికి కారణం ఏముంది? మీరు చింతపడి కృంగిపోవడానికి కారణం ఏముంది? దేనిని గూర్చి చింతపడకుడి కానీ ప్రతి విషయమును గూర్చి కృతజ్ఞతాపూర్వకముగా ప్రభువునకు విజ్ఞాపన ప్రార్థన చేసి అన్ని అప్పచెప్పండి. అప్పచెప్పి మేమేం చేయమంటావయ్యా? ప్రభువునందు ఆనందించండి, మరలా చెప్పుదును ఆనందించండి. రెండుసార్లు చెప్పాడు. ప్రభువునందు ఆనందించు, ప్రభువులో సంతోషించు, ప్రభువులో పరవశించి పాడు, ప్రభువులో పులకించు, తన్మయించు, సంతోషించు, ఉల్లసించు, ఉత్సహించు. ప్రభువునందు ఆనందించుట వలన మీకు బలం కలుగుతుంది. హల్లెలూయా. చెప్పు గట్టిగా. అది నిరాశను నెట్టి అవతల పడేసాయి, కృంగుబాటు నెట్టి అవతల పడేసాయి. ఆయన ఉన్నాడు. కొంతమందికి ఇప్పుడు నేనేమో భక్తి విషయంలో నాకు నిరాశ, కొంతమందికి వేరే వేరే విషయాల్లో నిరాశ. మీకు కూడా ఒకవేళ కృంగుబాటు ఏదన్నా వేదన ఏదన్నా కలిగితే ఈ విషయంలో కలిగితే అర్థం ఉంది, కానీ మిగిలిన విషయాలు ఈ విషయంలో కూడా కలగటానికి ఏం లేదు. ఎందుకంటే నాలుగు సంగతులు చెప్పాను. క్యారెక్టర్ విషయంలో బలహీనుడివి, బలహీనురాలివి, ఓకే. పుడతా ఎవరు పరిపూర్ణులు కాదు. పుట్టినవాడు పెరిగి పెద్దయి కొంచెం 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 ఎదిగి ఒక అంతస్తుకు వచ్చినప్పుడు కంప్లీట్గా ఆ వ్యక్తి పరిపూర్ణత్వం అనేది అతనిలో వెల్లడవుతుంది. పుట్టిన బిడ్డ వెంటనే పరిగెత్తగలడా? కనీసం పొరలాడగలడా? కొన్ని నెలల తర్వాత పక్కకి పొరలగలుగుతాడు, కొన్ని నెలల తర్వాత దోగాడతాడు, మరికొన్ని నెలల తర్వాత కూర్చోగలుగుతాడు, మరికొన్ని నెలల తర్వాత ఏదన్నా ఆధారం పట్టుకొని నిలవగలుగుతాడు, మరికొన్ని నెలల తర్వాత చిన్నగా ఏదో ఒక ఆధారం చేసుకొని ఒక అడుగు ముందుకు వేయగలుగుతాడు, మరికొన్ని నెలల తర్వాత నిలబడి నడవగలుగుతాడు. అంత మాత్రాన అంత అయిపోలా, నిలబడి నడిచినంత మాత్రాన అంత అయిపోలా, మళ్ళా పెరగాలి, శరీరం పెంపుదల రావాలి, జ్ఞానం పెరగాలి. ఒక పసిబిడ్డ ఒక పసిబిడ్డ పరిపూర్ణమైన వ్యక్తి కావడానికి కనీసం ఇరవై ఒక్క సంవత్సరం కాలం పడుతుంది. ప్రభునందు కొత్తగా జన్మించిన మనం యేసుకు సమానమైన సంపూర్ణతలోకి రావడానికి ఖచ్చితంగా కొంత టైం పడుతుంది. మనవంతు మనం కూడా పోరాడుతుంటాం, కృషి చేస్తుంటాం. ప్రభు వల్లనే అన్ని విషయములలో ఉండటానికి మన వంతు మనం శ్రద్ధ నిలుపుతాం, తిప్పలు పడతాం, అలానే ఉండటానికి మన వంతు మనం కృషి చేస్తాం. పసిబిడ్డ కూడా నిలవటానికి తన వంతు తను ట్రై చేస్తూ ఉంటారు. ఇప్పుడు మీరందరూ అలా ప్రయత్నించిన వాళ్ళే. నిలబడటానికి ప్రయత్నం చేసి ఎన్నిసార్లు బోర్ల బళ్ళ పడకుండా పుట్టింది మొదలుకొని అలాగా లేచి నిలిచిన వాడిని ఒకరిని చూపిస్తారా? చూపిస్తే నేను స్పెషల్గా ఒక ప్రత్యేకమైన దండ తీసుకొచ్చేస్తా. పుట్టిన మనము ఈ వయసుకు వచ్చేసరికి కనీసం నడక నేర్చుకునేసరికి ఎన్నోసార్లు పడుంటాం మనం. ఒక అడుగేస్తాం, ఆధారాన్ని వదిలేస్తాం, పడిపోతాం. మరీ పిల్లలైతే పడి అమాయకంగా తల్లికెళ్ళి చూసి ఏడుస్తూ ఉంటారు. ఎందుకు తెలుసా? కొంతమంది పిల్లలకి పడ్డ దగ్గరే పడుంటాం తెలుసు, కానీ పైకి లేవటం తెలియదు. అయితే వారికి ఇంకొకటి తెలుసు, పడ్డ కాడే ఉండి తిరిగి లేవటానికి అమ్మా నాకు బలం లేదు, నన్ను లేపవే అన్నట్టు దీనంగా చూస్తూ ఉంటారు అమ్మకెళ్ళి. అప్పుడు అమ్మ ఏం చేసిందో తెలుసా? పరిగెత్తుకుంటా బలహీనుడై ఉన్న కుమారుణ్ణి కుమార్తెను లేపటానికి తన హస్తబలమును ఉపయోగించి పైకి లేపుతుంది.
హల్లెలూయా. అందుకే పాడుకున్నా, బలహీనతలో బలమే నీవు, బాహుబలము చూపించేవు, ప్రియుడా నన్ను ఘనముగా చూడా. అమ్మనే గుర్తు చేసుకోండి మీరు. నడుస్తా నడుస్తా దన్వని పడ్డామనుకో, దగ్గరకు వచ్చి పెటా పెట కొట్టిద్దా? కొట్టిద్దా? ఎన్నిసార్లు పడతారా దరిద్రుడా, ఎన్నిసార్లు పడతావు పనికి మనోడు, లే లే అని కొట్టిద్దా? పడి కూలబడి ఏడుస్తూ ఉంటే జాలి పడుద్ది. జాలిపడి లే నాన్న లే నాన్న లే నాన్న అని పక్కన వాళ్ళు అడిగిద్ది, ఎందుకు ఇంత వీక్గా ఉన్నాడు వీడు, కాస్త వాడికి పుష్టి తక్కువగా ఉందమ్మాయి, కాస్త నువ్వు మంచి ఆహారం పెట్టు వాడికని ఏదో సలహా చెప్తారు. ఆ రోజు పని కట్టుకొని ఇక వాడికి నిలకడకు కావాల్సిన శక్తి సమకూడున్నట్లు వాడికి స్పెషల్ ఫుడ్ ఐటెం రెడీ చేసి ఇక పెడతా ఉంటుంది. ఆ తల్లి తపన ఏంటంటే మంచి ఆహారం పెట్టాలి, వీడు ఊరికనే పడిపోతున్నాడు, వీడిని బాగా నిలబెట్టాలి అని వాడికి నడక నేర్పాలని తల్లిగా తన పోరాటం ఎట్లా చేస్తుందో తెలుసా? అదొక పనిగా పెట్టుకుంటుంది వాడికి నడక నేర్పటం. భర్త బాధ్యతలు నెరవేర్చి అతను వెళ్ళిపోయిన తర్వాత ఇంటి పనులన్నీ చూసుకొని ఇక వాడితో ఆడటం మొదలుపెట్టింది. ఆడటం అంటే ఏంటంటే వాడికి నడక నేర్పటం. ఆ బండి, నా చిన్నప్పుడు మూడు గానుల బండి ఒకటి ఉండేది, చెక్క బండి. పిల్లలు కాస్త నడక నేర్చుకునే వయసుకు రాగానే పిల్లల చేతికి అది తగిలిస్తారు. ఇక వాడు అదే నెట్టుకుంటూ తిరుగుతుంటాడు. వాడి ఫీలింగ్ ఏంది, నేను బండిని నెడుతున్నాను, ఆట ఆడుతున్నాను అన్న ధ్యాసలో వాడు నడక నేర్చుకుంటాడు. ఎంతమంది నడిపారు మూడు గానులు చెక్కల బండి? అందరూ నేను నడిపారా? గుర్తుందా మీకు? అంతే. తల్లిని ఊహించండి, పడ్డబిడ్డకి చేయందించి లేపి నాలుగు అడుగులు వెనక్కి వెళ్ళి, అదిగో ఇప్పుడు నిలబడ్డావు, ఇప్పుడు వస్తున్నావు, దా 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 వస్తావు దా. నువ్వు నేర్పలేదా నీ బిడ్డకి? తల్లి నువ్వు చెప్పు, నేర్పలేదా? తమ్ముడా నువ్వు నేర్పలేదా? అన్నా నువ్వు నేర్పలేదా నీ బిడ్డకి? దా ఇప్పుడు నడుస్తున్నావు దా, అది అది వచ్చేసావు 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 వచ్చేసావు. అబ్బా ఎన్ని కుస్తీలో. మొత్తం మీద ఆమె ఆశ ఏంటంటే వాడు నిలవాలి, తనలాగా నిలవాలి, తనలాగా నడవాలి, తనకంటే ఘనంగా ఉండాలి. యేసయ్య ఆశ కూడా అదే.
నువ్వు ఊరికనే జారిపోతున్నావు, ఊరికనే పడిపోతున్నావు, ఊరికనే కృంగిపోతున్నావు, అసలు ఏంటి నువ్వు అని విసిగించుకోడు. బాధపడవాకు, నేనున్నాగా. నీకు చేత కాకపోతే నేను నడిపిస్తా, నా చేతిని అందిస్తా, నడుస్తావు, నిలుస్తావు, గెలుస్తావు. ఎప్పటికీ యేసయ్య హృదయంలో ఉన్న ఆశ ఒక్కటే, నువ్వు ఘనంగా ఉండాలి, నువ్వు ఘనంగా ఉండాలి. నిన్ను ఆధారం చేసుకొని ఆయన ఘనత పొందాలనేది సెకండ్. అసలు ఒక తండ్రిగా ఆయన మనకు ఒక తల్లి, తండ్రి, అన్న, ప్రియుడు అన్నీ ఆయనే, అన్నీ ఆయనే అయిన ప్రభు హృదయంలో ఉన్న గొప్ప వాంఛ ఏంటంటే, ఆయన ఆల్రెడీ ఘనుడు, ఆయన ఆల్రెడీ ఘనుడు, ఆయన ఆల్రెడీ గొప్పోడు. మరి ఘనుడైన తండ్రి, గొప్పవాడైన తండ్రికి బిడ్డ విషయంలో ఏముంటుంది? వీడు కూడా ఘనతకెక్కాలి, ఈమె కూడా ఘనత పొందాలి. బలహీనతలో బలమే నీవు, బాహుబలము చూపించేవు, ప్రియుడా నన్ను ఘనముగ చూడ పరితపించేవుగా, ప్రేమానిధి నీవేగా.